మండలంలోని ఉపాధి శ్రామికులందరూ ఈకేవైసీ చేసుకోవాలి. ఏపీడీ గాయత్రీదేవి. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని పలు గ్రామాలలో ఉపాధి శ్రామికులకు ఈకేవైసీ చేసే ప్రక్రియను బుధవారం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ ఏపీడీ గాయత్రీదేవి పరిశీలించారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయం నందు ఆమె మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఎంఓఆర్డీ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు ప్రతి ఒక్క మండలంలో జాబ్ కార్డు కలిగిన ఉపాధి శ్రామికులందరూ ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలని, ఈకేవైసీ చేయని ఎడల పేమెంట్లు అకౌంట్లో జమ కావని తెలిపారు. అదేవిధంగా మండలంలో పదహారు వేల నాలుగు వందల తొమ్మిది జాబ్ కార్డ్స్ ఉన్నాయని, ఆధార్ కార్డ్ సీడ్ అయిన ప్రతి ఒక్క జాబ్ కార్డ్ ఈకేవైసీ చేయించాలని ఇప్పటి వరకు తెలిపారు. ఈ కార్యక్రమంలో A P O Sunil, E C Umadevi, field assistant పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మన ఎంఓఆర్డి నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా ప్రతి ఒక్క మండలంలో ఉండే గ్రామ పంచాయతీలో ఉండే ఉపాధి శ్రామికులందరికీ కూడాను జాబ్ కార్డు కలిగిన ఉపాధి శ్రామికులకి ఈకేవైసీ అనే ప్రక్రియ పూర్తి చేయాలి. దీని ద్వారా వాళ్ళ హా వాళ్ళ హాజరు పంపించడము మరియు వాళ్ళ హాజరు పంపించిన తర్వాత వాళ్ళకి పేమెంట్ పడాలన్నా కూడాను ఈకేవైసీ అనేది ఖచ్చితంగా జరగాలని ఇది యుద్ధ ప్రాతిపదికన చేయవలసిందిగా మన శ్రీత జిల్లా కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. ఆ ప్రకారంగా ఈరోజు కలువాయి మండలంలోని పలు గ్రామాలన్నీ విజిట్ చేయడం జరిగింది. పదహారు వేల నాలుగు వందల తొమ్మిది జాబ్ కార్డ్స్ ఉన్నాయి మనకి. వీటిల్లో పదహారు వేల రెండు వందల ముప్పై మూడు జాబ్ కార్డ్స్ ఆధార్ సీడ్ అయినాయి. సో ఈ ఆధార్ సీడ్ అయిన ప్రతి ఒక్క జాబ్ కార్డు కూడాను ఈకేవైసీ అనేది కంపల్సరీగా జరగాలి. మనకి ఇంకా కేవలము కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది కాబట్టి అందరూ ఫీల్డ్ అసిస్టెంట్స్, మేట్స్ ను కూడా వారి హెల్ప్ కూడా ఉపయోగించుకుని ఇది త్వరితగతిన పూర్తి చేయాలి. ఇప్పటిదాకా మనకి రెండు వేల మూడు వందల నలభై నాలుగు జాబ్ కార్డ్స్ మాత్రమే ఈకేవైసీ చేయడం జరిగింది. రెండు వేల మూడు వందల నలభై నాలుగు. కొంతమంది ఏమంటే వేరే పని మీద బయటకు వెళ్ళినా కానీ అలా ఎవరైతే ప్రస్తుతానికి ఊర్లో లేరో అలాంటివన్నీ పక్కన పెట్టి, డెత్ కేసులు ఉన్నా కానీ పక్కన పెట్టి మనకి రోజు పనికి వచ్చే పొటెన్షియల్ వేజ్ సీకర్స్ ని వాళ్ళందరినీ కూడా మనము ఈకేవైసీ చేయిస్తే ఖచ్చితంగా వాళ్ళు పనికి హాజరు కానీ వాళ్ళ పేమెంట్ పడాలన్నా కానీ ఇబ్బంది ఉండదు. కాబట్టి అందరు ఫీల్డ్ అసిస్టెంట్స్ కూడాను సాయం రాత్రి ఏడు ఎనిమిది అయినా కానీ అందరు ఇంటి దగ్గరికి వచ్చేస్తుంటారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది చేయించాలి. ఇది టాప్ మోస్ట్ ప్రియారిటీ కాబట్టి ఫీల్డ్ అసిస్టెంట్స్ దీన్ని ఆ ఎంత త్వరగా పూర్తి చేసి అంత త్వరగా చేయాలి. ఇది ఎంఓఆర్డి ప్రిఫరెన్షియల్ ఐటమ్ కాబట్టి ఖచ్చితంగా ఇది వెంటనే పూర్తి చేయాలి. తర్వాత అదేవిధంగా మన మండలంలో హార్టికల్చర్ కింద రెండు వందల అరవై ఎకరాలకి శాంక్షన్ అయింది. ఈ రెండు వందల అరవై ఎకరాలకు సంబంధించిన ఫార్మర్స్ అందరు కూడాను పిట్టింగ్ ప్లాంటేషన్ అనేది జరిగిన తర్వాత మూడు సంవత్సరాలు మనము మెయింటెనెన్స్ కూడా ఇస్తాం కాబట్టి వాళ్ళకి దీంతో పాటుగా ఒక ఫామ్ పాండ్ అనేది, ఫామ్ పాండ్ అంటే నీరు నిల్వ ఉండేటట్టు ఉంటుంది కాబట్టి వర్షం పడినా కానీ మనకి వర్షాధారిత ప్రాంతం కాబట్టి వర్షం పడినప్పుడు ఆ నీటి గుంతలో నీళ్లు నిల్వ ఉండి ఆ భూసారాన్ని కూడా పెంచుతాయి. కాబట్టి ఈ రెండు వందల అరవై ఎకరాలకు సంబంధించిన ఫామ్ రైతులందరినీ కూడా సంప్రదించి ముందుగా కంపో ఇది ఫామ్ పాండ్స్ అనేది తవ్వించుకొని తర్వాత హార్టికల్చర్ అని చేసుకుంటే ఉపయోగపడుతుంది. కాబట్టి మన ఎంసీసీ సిబ్బందికి చెప్పేది ఏంటంటే ఇమ్మీడియట్ గా ఫామ్ పాండ్స్ అనేది ఖచ్చితంగా తవ్వించాలి. ఇది టార్గెట్ ఇచ్చిన్నారు మనకి. సో నూట ఇరవై ఎనిమిది మనకి టార్గెట్ ఇచ్చున్నారు. దీంట్లో తొంభై నాలుగు శాంక్షన్ అయినాయి కాబట్టి వీటికి మనం ఇమ్మీడియట్ గా మనం పని ప్రారంభిస్తే ఒక్కొక్క ఫామ్ పాండ్కి ఇరవై చొప్పున మనము ఉపాధి శ్రామికులకి మనం పని కల్పించవచ్చు. కాబట్టి వెంటనే ఇది కూడా స్టార్ట్ చేయమనేసి మన ఎంసీసీ సిబ్బందికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాము. ఇదే కాకుండా కంపోస్ట్ పిట్, కంపోస్ట్ గుంతలు అనమాట. ఇంట్లో ఉండే చెత్త అంతా కూడా బయట ఎక్కడ రోడ్డు మీద వేయకుండా వాళ్ళ ఇంట్లోనే ఒక చిన్న గుంత తీసుకొని దాంట్లో మనం కానీ ఈ చెత్త అది వేసుకుంటే ఎరువు కింద ఉపయోగపడుతుంది. నెక్స్ట్ పశువులు ఉండే వాళ్ళు కూడా ఈ కంపోస్ట్ పిట్స్ తవ్వుకుంటే ఆ పశువులకు సంబంధించిన అదంతా కూడా ఎరువు కింద ఉపయోగించుకో ఉపయోగించుకోవచ్చు. కాబట్టి మూడు వేల రెండు వందలు ఇచ్చినారు టార్గెట్. ఇది టార్గెట్ అనేది మినిమం ఏమి కాదు, ఎంతైనా కూడా చేసుకోవచ్చు. ఒక్కొక్క కంపోస్ట్ పిట్కి రెండు చొప్పున పని దినాలు వస్తాయి కాబట్టి ఇది ఉపాధి శ్రామికులకి వాళ్ళే తవ్వుకోవచ్చు, ఆ అమౌంట్ కూడా వాళ్ళకే పడుతుంది. కాబట్టి ఈ మూడు వేల రెండు వందల టార్గెట్ కూడా త్వరితగతిన పూర్తి చేయాలి. ఎందుకంటే మనకి ఆ రైనీ సీజన్ అనేది అందరి అన్ని జిల్లాల్లో స్టార్ట్ అయిపోతే మనకి రైనీ సీజన్ లేట్గా స్టార్ట్ అవుతుంది. కాబట్టి అది అయ్యే లోపల, వర్షం మనకి పడే లోపల ఈ కంపోస్ట్ పిట్స్ కానీ ఫామ్ పాండ్స్ కానీ తవ్వుకుంటే ఫామ్ పాండ్స్ లో నీళ్లు నిలుస్తాయి, ఆ రైతులకు కూడా ఉపయోగపడుతుంది. ఈ నెక్స్ట్ హార్టికల్చర్ కూడా ఇంకెక్కడైతే ఇంకా స్టార్ట్ చేయలేదు వాటికి కూడా స్టార్ట్ చేస్తే వాళ్ళకి వాచ్ అండ్ వార్డు కూడా ఇవ్వచ్చు. కాబట్టి ముఖ్యంగా మన మండలం అనేది ఆ ఎక్కువగా పొటెన్షియల్ మండలం కాబట్టి ప్రతి ఒక్క జాబ్ కార్డు ఉండే వాళ్ళకి పని కల్పించాలి. పని కల్పించిన తర్వాత వాళ్ళకి సరిగా వేజెస్ అవి కూడా పడేటట్టు చూసుకోవాలి. తర్వాత ఈ టీఏస్ కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించి వాళ్ళు మినిమంగా ఫోర్ అవర్స్ పని చేస్తే వాళ్ళకి మూడు వందల ఏడు ఆ కూలీ అనేది వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు టైమింగ్స్ మెయింటైన్ చేయాలి. టైమింగ్స్ మెయింటైన్తో పాటు వాళ్ళు అక్కడ పని కూడా జరిగేటట్టు చేస్తే పని చేసిన దానికి వాళ్ళకి సరైన వేతనం వస్తుంది. అక్కడ పని కూడా మనకి క్వాంటిటీ పరంగా ఉంటుంది కాబట్టి సోషల్ ఆడిట్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్లస్ మనకి ఆ గ్రామానికి కూడా పని కల్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మన ఎంసీసీ సిబ్బంది అంతా కూడాను ఖచ్చితంగా మన ఎంజీఎన్ఆర్ఈఎస్ స్కీమ్లో ఏవైతే పారామీటర్స్ ఇచ్చినారో అవి ఎటువంటి వాటికి ఇబ్బంది లేకుండా పనిచేయాల్సిందిగా అందరూ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది.